Hello, welcome to Bunny Bubbly group. అందరు ఎలా ఉన్నారు? నేను మీ మానస ప్రియదర్శిని. మీషో నుంచి నేను ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకున్నానండి. సో ఇది ఏంటంటే మీకు అక్కడ ఇమేజ్లో చూపిస్తున్నట్టు ఆల్రెడీ స్క్రీన్ పైన మీకు ఇమేజ్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి BathroomCleaning Brush అనమాట, విత్ వైపర్ తోటి ఉంటుంది. సో ఇది నాకు మంచిగా కంఫర్టబుల్గా ఉంటుంది, బాత్రూమ్స్ అవి క్లీన్ చేసేటప్పుడు బాగుంటుంది అని చెప్పేసి నేను ఇది తెప్పించాను అనమాట. నాకు ఆన్లైన్లో చూపించిన విధంగానే నాకు ఆ ప్రోడక్ట్ కూడా అలాగే వచ్చిందండి, సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఉంది. కానీ కొంచెం నాకు ఎందుకో చిన్నగా ఉంది అని అనిపించింది. కానీ బట్ బాత్రూమ్లు అనేటివి కొంచెం మనకు కంఫర్ట్గా అక్కడ మనం బ్రష్ పెట్టి రుద్దాలంటే ఖచ్చితంగా కొంచెం చిన్న సైజులోనే ఉంటే కూడా బాగుంటుందని నాకు మళ్ళీ అనిపించింది. మోస్ట్లీ హౌస్ వైఫ్కి ఏంటంటే బాత్రూమ్ క్లీనింగ్ చేసేటప్పుడు చాలా దానికి టైం అనేది కేటాయించాల్సి వస్తుంది. నాకైతే మెయిన్గా బాత్రూమ్ క్లీన్ చేయాలంటే ఒక వన్ అవర్ ఖచ్చితంగా పడుతుందండి నాకు. సో రెండు బాత్రూమ్లు ఉండేసరికి నేను ఒక రోజు ఒక బాత్రూము, ఇంకొక రోజు మళ్ళీ ఎప్పుడైనా వీలు చూసుకొని ఇంకో బాత్రూమ్ అలా చూసుకోవాల్సి వస్తుంది అనమాట. సో అట్లాంటి టైంలో మనకి ఇలాంటిBrush అనేది ఉండడం మనకు కన్వీనియంట్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే పని అనేది తొందరగా సులువుగా అయిపోతుంది అనమాట. నాకైతే యాడ్లో చూపించిన విధంగానే నాకు ఆ ప్రోడక్ట్ అనేది దొరకడం అనేది జరిగింది. సో ఆన్లైన్లో మీరు కూడా బుక్ చేసుకోవాలనుకుంటే కింద నేను లింక్ పెడతాను ఆన్లైన్లో. సో మీరు కూడా ఇలాంటివి హౌస్ వైఫ్స్ ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటించడం వల్ల పని కూడా తొందరగా అయిపోతుంది. చక్కగా మనము ఒక పని చేసాము, ఇంతగానము అలసిపోయామని అలసట అనేది కూడా కనపడ కనబడదనమాట. సో మరి మీరు కూడా ఇలాంటివి మీకు లేకపోతే ఇలాంటివి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టేసేయండి, అలాగే ఒక కామెంట్ చేసేయండి. ఓకేనా, బాయ్.